Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. మనము గత వారంలో ఒకటి స్పెషల్ వీడియో చేసుకున్నాం. ఎవరన్నా స్వర్గస్థులు మంగళవారం జరిగితే కుజదోషం ఉన్న వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుంది అని సంథింగ్ ఏదో అడిగిన ప్రశ్నకి సమాధానం ఆ రోజు అనుకున్నాం. రెండవది కూడా ఇంకొక ప్రశ్న ఉంది, దానికి సమాధానం మరొక వీడియోలో చెప్తా అని చెప్పాను. ఇవాళ ఏమిటంటే ఆ వ్యక్తి కర్మకాండ చేయడానికి, అంటే వాళ్ళ భర్త గారు కర్మకాండ చేస్తున్నారు, మూడవ రోజు చిన్న కర్మ చేస్తారు. చిన్న కర్మ అయిపోయిన తర్వాత వారి ఊరు నుంచి దాటేసి పట్టణానికి వచ్చారు. ఏమిటయ్యా అంటే ఆయనకి సెలవు ఇవ్వడం లేదని చెప్పారు. ఉద్యోగంలో ఒత్తిడి ఉందండి, సెలవు లేదండి అని చెప్పారు. అంటే సెలవు ఇవ్వకపోవడం వల్ల నువ్వు అక్కడ కర్మకాండ వదిలేసి, అంటే పెద్ద కర్మకు వెళ్తామండి, మళ్ళీ పన్నెండు రోజు కర్మకి వెళ్ళిపోతాం మేము అనేటువంటి విషయం చెప్తూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనిషి చనిపోయిన దగ్గర నుంచి పన్నెండవ రోజు వరకు, ఈ పన్నెండు రోజులు పెద్ద కర్మ. వైశ్యులు పదహారు రోజులు, ఇతర కులాల వాళ్ళు ముప్పై రోజులు పాటిస్తుంటారు. బ్రాహ్మణుడు పన్నెండు రోజులు కర్మ పాటిస్తాడు, నిత్యకర్మ చేస్తుంటారు. కొంతమంది మాత్రం నిత్యకర్మ చేయరు, ముప్పై రోజులు కర్మను పాటిస్తుంటారు. కర్మ పాటించడం అంటే ఏమిటి? రోజు ఆ శ్మశాన్ని వెళ్ళడం, కాస్త నూనె వదిలిపెట్టడం, ఒక అన్నం ముద్ద పెట్టి ఒక పెరుగు అన్నం కలిపి అక్కడ శ్మశానాన్ని పెట్టడం, ఆత్మక్షాంతి దండం పెట్టుకోవడం. విద్యుత్ ధర్మంగా బ్రాహ్మణుడు రావాలి, తర్పణాలు పెట్టించాలి, యజ్ఞ యజ్ఞోపవీతం వేసుకోవాలి, ప్రాచీన విధి సవ్యము చేసుకుంటుండాలి, అది కర్మ. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే ఈ పన్నెండో రోజు కర్మ అయిపోయేంత వరకు, అంటే పన్నెండు పన్నెండు రాత్రులు అయిపోయేంత వరకు మనం ఎక్కడైతే మనము ఆ యొక్క కర్మకాండ మొదలుపెట్టామో అక్కడే పూర్తి చేయాలి. ఊళ్ళో మొదలుపెట్టామండి, వసతి లేదు నాకు, ఏదో సినిమాల్లో చూపించినట్టుగా ఇక్కడ మాకు వసతి లేదు, దోమలు కరుస్తున్నాయి, పెంట వాసన వస్తోంది, మాకు లేదు అన్న వ్యక్తులకి అసలు ఆ యొక్క పల్లెటూళ్ళే అద్భుతమైనటువంటి ఆయుర్వేద ప్రకృతి సమ్మితమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించేవి. పట్టణంలో వచ్చేంత కూడా కార్బన్ డైఆక్సైడ్ మాత్రమే. నువ్వు ఏది తీసుకున్నా కార్బన్ డైఆక్సైడ్ని పీలుస్తున్నావు నువ్వు. అంటే రసాయనాలు పీల్చడానికే మీకు పట్టణాలు పనికి వస్తాయి. కరెన్సీతో పాటు రోగాలకు తీసుకొచ్చేదే పట్టణం. కానీ పల్లెటూళ్ళు ఆర్థికంగా కష్టపడిన కొద్దీ ఆర్థికంగా లాభాలు వస్తున్నా పట్టణంలో వచ్చేటువంటి ఆర్థిక లాభాలు ఉండవు, పట్టణంలో ఉన్నటువంటి ఖర్చులు కూడా ఉండవు. ఆ విషయం ఆలోచించండి. సరే, ప్రస్తాంశంలో ఆ వ్యక్తి పన్నెండు రాత్రుల కర్మకాండ, పన్నెండు రోజుల కర్మకాండ వదిలేసి మధ్యలో మూడో రోజు కర్మ చేసుకొని నాలుగో రోజు పట్టణానికి వచ్చేసాడు. అంటే మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకి రెండు ప్రశ్నలు ఇక్కడ నాకు. పని కల్పించిన యజమానికి తల్లిదండ్రులు చనిపోతే కర్మకాండ పూర్తి చేయకుండా నువ్వు ఆఫీస్కి వస్తున్నావా, నీ కార్యాలయానికి వచ్చి పని చేస్తున్నావా? అలా చేసినవంటే నువ్వు నికృష్టుడివే అని అర్థం. దీనికి మళ్ళీ కొంతమంది బోబులు ఉంటారు, బోబులు పోపులు ఉంటారు. కొంతమంది బోరి బూరేషులు ఉంటారు కొంతమంది. సో ఈ వెధవలు చెప్పేది ఏంటంటే, కొంతమంది పనియే ప్రత్యక్ష దైవం, పని చేసుకొని బతకాలండి, చచ్చినోడు ప్రేత మనకు కనబడుతుందా అంటే, ప్రేతని కనబడుతూ నువ్వు బతుకుంటావురా వెధవా, ఆ ప్రేతని కనబడుతూ నువ్వు బతుకుంటావా? నీ తండ్రి ఆకలిలో మనకు కనిపించే చచ్చురుకుంటావు నువ్వు. అలా ఖచ్చితంగా కనబడుతుంది, ఆ ప్రేత మనకి కనబడుతుంది. కానీ అది ఈ యొక్క హార్ట్ఫుల్ అటాచ్మెంట్ అంటారు దాన్ని, అది హృదయానికి తెలుస్తుంది. అటువంటి తల్లి తండ్రి చనిపోయినప్పుడు, కాలం చేసినప్పుడు మనము కర్మకాండ పూర్తి చేసుకొని, సరే ఎవడో సెలవు పెట్టలేడు వెధవ, ఎవడో సెలవు ఇవ్వకపోతే ఏమైంది, అది కాకపోతే దాని అమ్మ మొగుడి ఉద్యోగం అనుకోవాలి మనం, దాని అమ్మ మొగుడి ఉద్యోగం వస్తుంది అనుకునే ప్రయత్నం చేస్తూ, మా అమ్మ నాన్న చనిపోయారు, నేను ఇప్పుడు కార్యక్రమం రావడం కూడదు, నిత్యకర్మ ఉంది. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకి నిత్యకర్మను చేయనటువంటి వాడు దరిద్రుడు, దౌర్భాగ్యుడు అవుతాడు. అది మనకి స్పష్టంగా గరుడ పురాణం చెప్పబడింది. నువ్వు పున్నామ నరకాన్ని అనుభవించడం ఖాయం, ఇక్కడ ఉండే అవిటివాడివై అనేక రోగగ్రస్తుడవై నానా రూపమైనటువంటి దరిద్రాన్ని అనుభవిస్తూ అలా చనిపోయే ముందు అవసాన దశలో అసలు ఎవరు పట్టించుకోకుండా అనాథ ప్రేతంలాగా చనిపోతావు. ఒక్కొక్కసారి ఆ యొక్క శరీరం మురిగిపోయి పురుగులు తినేటువంటి స్థాయిలో ఉంటావు. కాబట్టి నిత్యకర్మ, తల్లిదండ్రుల యొక్క నిత్యకర్మ పూర్తి చేయనివాడు, పన్నెండు రోజు కర్మ చేయనివాడు, కర్మకాలు చేయనివాడు ఎట్టి పరిస్థితులు కూడా దేవతలు కానీ రాక్షసులు కూడా సహించరు వాడిని. కాబట్టి మన కర్మకాండ పూర్తి చేసుకున్నంత వరకు ఆ ఊరి దాటి మనం ఎక్కడికి రాకూడదు. అదేమవుతుందంటే ప్రేత అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటుంది. ప్రేత అనేది చాలా చలించిపోతుంది. దానివల్ల మనకేమవుతుంది, మనల్ని వెనక్కి తీసుకురావడానికి మనతో పాటు ప్రయాణం చేసి వస్తుంది. మనతో పాటు అనేక రకాల వ్యక్తుల్ని కూడా నష్టపరిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రేత అది కోపం వస్తుంది దానికి. ఆ ప్రేతల నుండి కోపాన్ని మనం జాగ్రత్తగా చూసుకోకపోతే, తర్పణాలు ఇవ్వకపోతే ఆహారం కోసం వెతుక్కుంటూ మన మీదకి బలి మనల్ని బలి కోరుతుంది. మన మృత్యువుని కూడా చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులు మీరు ఈ పన్నెండవ రోజు కర్మ పూర్తయ్యేంత వరకు మీరు దయచేసి మీరు ఆ గ్రామంలో కానీ, పట్టణం ఉంటే పట్టణంలో, గ్రామం ఉంటే గ్రామంలో అక్కడే ఉండి ఆ కర్మకాండ పూర్తి చేసుకోవాల్సిందే. అందుకే మరి ఎట్టి పరిస్థితుల్లో గ్రామ సరిహద్దులు, ఊరి పొలిమేరలు దాటకూడదని చెప్పి అందుకే. కాబట్టి దయచేసి అటువంటి ప్రయత్నం చేసిన వారు, అటువంటి ఇబ్బందులు పడ్డవారు, అలా తప్పనిసరి వెళ్లాల్సిన వారు మళ్ళీ వెనక్కి వచ్చి పన్నెండు కర్మ తర్వాత ఆ ప్రేతకి తృప్తి కొరకు గయా గయా శ్రాద్ధం చేయండి. అలాగే సంవత్సర విముఖం తర్వాత అంటే మనం మధ్యలో కర్మకాండ మధ్య వెనక్కి వచ్చాం కదా, తల్లి నమస్కారం చేసుకోండి, తర్పణాలు పెట్టి పిండ ప్రదానప్పుడు అమ్మ లేదా నాన్నగారు తప్పైంది, ఇది అయిపోయిన తర్వాత మీ తృప్తి కొరకు నేను గయా శ్రాద్ధం చేస్తాను, అయోధ్యలో శ్రాద్ధం పెడతాను అన్నటువంటి నమస్కారం, గోకర్ణంలో శ్రాద్ధం పెడతా అని చెప్పేసి వారికి నమస్కరించి సంవత్సర విమోకం అయిపోయిన తర్వాత గయకు, అయోధ్యకి, మధురకి, కాశీ, కాంచి, అవంతికకి, గోకర్ణానికి వెళ్ళి అక్కడ ఆబ్దికాలు పెట్టండి, పిండ ప్రదానం చేయండి. తప్పకుండా మీ పితృదేవతలు సంతోషపడతారు. అన్నిటిలో చేయాలి స్వామి అంటే వీలైతే ఒకదరి చేయండి. అయోధ్య, మధుర, మాయా, కాశీ, అవంతిక ఇక్కడ వెళ్ళి మీరు తప్పకుండా ఏదో ఒక చోట మీరు పిండాలు పెట్టిరండి. తప్పకుండా మీ పితృదేవతలు సంతుష్టి పడతారు. మీ యొక్క మీ పిల్లలకి ఎటువంటి పితృదోషం కలగకుండా ఉంటుంది. ఇవన్నీ చేయడం వల్లనే మన పిల్లలకి పితృదోషాలు పడి సంతానష్టమై పుట్టిన వాళ్ళు అటిజంతో బాధపడుతూ అనేక రకాల ఇబ్బందులు పడతారు. కాబట్టి ధర్మానికి వ్యతిరేకంగా వెళ్ళడం ఎందుకు? సదా ధర్మాన్ని పాటిస్తే పోయేదే ఉంది. కాస్త నీళ్లు తర్పణలు పెట్టడానికి ఇబ్బంది ఉంది. సరే యాభై వేలు ఖర్చు అయింది, ఏ పోయేదేముంది, జీవితంలో సంపాదించలేవా? అదే నీ యొక్క పుట్టిన పిల్లవాడికి ఆటిజం వచ్చి నీ పుట్టిన పిల్లవాడికి మందస్మిత అంటే మతిస్థిమితం లేని వాడు పుట్టితే వాడిని భరిస్తే ఏంటి, వాడికి ఎంత ఖర్చు అవుతుంది, వాడి జీవితం ఏమవుతుంది ఆలోచించండి. కాబట్టి మీరందరూ కూడా ఎటువంటి కర్మకాండలప్పుడు ఎట్టి పరిస్థితులు కూడా మీరు ఊలి పొరిమేరలు ఊరి పులిమేరలు దాటకుండా చూసుకోండి. జాగ్రత్తగా పితృదేవతల కర్మకాండ పూర్తి చేయండి. లేదంటే ఆ ప్రేత రూపంలో పన్నెండు రోజుల వరకు వాళ్ళు ప్రేత రూపంలో ఉంటారు. ప్రేత రూపంలో ఉన్న వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో అనేక దాహార్తులు ఉంటాయి, పాశం ఉంటుంది, మన వైపే తిరుగుతుంటారు, మన వైపే వస్తుంటారు, మన ఇంటికి వస్తుంటారు. దీపం పెట్టగానే, తర్పణం పెట్టగానే, పిండం పెట్టగానే సంతుష్టి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు. కాబట్టి దయచేసి మీరు ఈ పన్నెండు రోజులు కర్మకాండల వరకు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఊరు దాటి వెళ్ళకూడదు. అలా వెళితే తప్పనిసరిగా మీరు ఇటువంటి చెప్పిన ప్రాయశ్చిత్తం పనులు చేసుకోవాలి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇలా చేయకండి, సనాతన ధర్మాన్ని పాటించండి, ఆనందమయ జీవనాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.